మీరు స్క్రీన్ మీద చూస్తున్న ఈ పాము ఏదైతే ఉందో ఇది Osmania Universityలో స్టూడెంట్స్ ఉండే హాస్టల్ పక్కన వచ్చినటువంటి పాము, హాస్టల్ దగ్గర వచ్చినటువంటి పాము. అండ్ ఈ ఈ పేపర్ ఏదైతే ఉందో ఇది డెక్కన్ క్రానికల్ ఆర్టికల్ అయితే ఇచ్చారు వాళ్ళు దీని గురించి. And poor facilities in Osmania University disturb studies of students అని చెప్పేసి. సో ఇది స్క్రీన్ మీద చూస్తున్న ఈ పాము అయితే boys hostel, first year boys hostel దగ్గర మెయిన్ రోడ్ పక్కనే బాయ్స్ హాస్టల్ ఉంటుంది. సో ఆ హాస్టల్ దగ్గర ఈ పాము అయితే వచ్చింది. అండ్ ఈ డెక్కన్ క్రానికల్ వాళ్ళు ముఖ్యంగా ఈ పేపర్ ఆర్టికల్ రాయడానికి కారణం ఏంటి అంటే, స్టూడెంట్స్ వేలకు వేలు హాస్టల్ ఫీజు, మెస్ ఫీజు అని చెప్పేసి యూనివర్సిటీ ఫీజు అని కడతా ఉన్నారు. కానీ వాళ్ళకు కనీసం ఫెసిలిటీస్ లేవు. అంటే మెయిన్ రోడ్ పైన నైట్ నడుస్తూ ఉన్నప్పుడు కనీసం స్ట్రీట్స్ లైట్ లేకపోవడము, street lights లేకపోవడము, వీధి లైట్లు లేకపోవడము, అండ్ అట్లనే ఏవైతే ఉన్నాయో క్లాసులు క్లాసులు చాలా లేట్గా స్టార్ట్ అవ్వడం, అంటే క్లాసులు తొందరగానే స్టార్ట్ అయ్యాయి, కాకపోతే ఈ మెస్ తొందరగా స్టార్ట్ చేయకపోవడం వల్ల దాదాపు విద్యార్థులు ఒక రెండు వారాల పాటు క్లాసెస్ అయితే మిస్ అయ్యారని చెప్పేసి ఈ పేపర్ ఆర్టికల్ చెప్తా ఉంది. డెక్కన్ క్రానికల్ వాళ్ళు ఉస్మానియా యూనివర్సిటీ స్టూడెంట్స్ని సంప్రదించి వాళ్ళతో మాట్లాడినప్పుడు చాలామంది చెప్పిన స్టూడెంట్స్ చాలామంది స్టూడెంట్స్ చెప్పిన విషయాలు ఏంటి అంటే, హాస్టల్కి మమ్మల్ని ఫైవ్ సిక్స్ మెంబర్స్ని ఒక రూమ్కి ఫైవ్ సిక్స్ మెంబర్స్ని అలాట్ చేస్తూ ఉన్నారు, అది మాకు చాలా ఇబ్బందికరంగా ఉంది అని చెప్పేసి చాలామంది స్టూడెంట్స్ చెప్పారు. అంతేకాకుండా ఇంతవరకు wifi ఇంతవరకు wifi అనేది మాకు ప్రొవైడ్ చేయలేదు. ఎందుకంటే ఉస్మానియా యూనివర్సిటీలో ఉన్న హాస్టల్స్ ఏవైతే ఉంటాయో అసలు ఆ హాస్టల్స్లో మొబైల్ సిగ్నల్ అనేది రాదు, ఏదో అడవిలో ఉన్నట్టుగా అసలు సిగ్నలే రాదు. అండ్ అట్లాంటి టైంలో మనకు ఉస్మానియా యూనివర్సిటీ ఫ్రీ wifi అనేది ఇస్తుంది. కానీ ఇంతవరకు స్టూడెంట్స్ వచ్చి దాదాపు ఇప్పుడు మూడు వారాలు దాటుతోంది, అయినా కూడా ఫ్రీ wifi అనేది ఇంతవరకు స్టూడెంట్స్కి ప్రొవైడ్ చేయలేదు. అదొకటైతే. అండ్ రూమ్స్లో ఒక్కొక్కరు ఒక్కొక్క రూమ్లో ఫోర్ ఫైవ్ మెంబర్స్ని అలాట్ చేయడము, wifi ఇంతవరకు ఇవ్వకపోవడము, అండ్ మెస్కి సంబంధించిన విషయాలు, అండ్ అట్లనే ఈ రోడ్డు పైన నైట్ పూట నడవాలంటే భయం, street lights లేవు, ఎటువైపు నుంచి ఏ పాము వస్తుందో, ఎటువైపు నుంచి ఏ కుక్కు వచ్చి కొరుకుతుందో తెలియని పరిస్థితి. సో ఇట్లాంటి ఈ టైంలో డెక్కన్ క్రానికల్ వాళ్ళైతే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను అయితే ఈ సమస్యలన్నీ కూడా వాళ్ళ దగ్గర నుంచి తీసుకున్నారు. సో ఇదన్నమాట ఓవరాల్గా విషయం అయితే. మీకు కూడా మీ మీ యూనివర్సిటీలో కానీ, మీ సబ్ క్యాంపస్లో కానీ, మీ గవర్నమెంట్ కాలేజీల్లో కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ ఉంటే, అవి ఎడ్యుకేషన్ పరంగానైనా, మెస్, ఫుడ్, హాస్టల్ ఏదైనా సరే ఇట్లాంటి న్యూస్ పేపర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. న్యూస్ పేపర్స్ వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. లేదంటే మీకు తెలిసిన రిపోర్టర్స్ కానీ, స్టూడెంట్ యూనియన్స్ స్టూడెంట్ యూనియన్స్ కానీ ఉంటే వాళ్ళని కాంటాక్ట్ అవ్వండి. సో మీ సమస్యల్ని ఇంకొక స్టెప్ ముందుకు తీసుకెళ్ళండి, ఇంకొక స్టెప్ ముందుకు తీసుకెళ్ళండి. సో అప్పుడు మాత్రమే మీకున్న ప్రాబ్లమ్స్ అనేవి సాల్వ్ అవుతాయి. అంతే తప్ప సమస్య సమస్యగా ఉంటే అది సాల్వ్ అవ్వదు, అది నెక్స్ట్ స్టేజ్కి వెళ్తేనే సాల్వ్ అవుతుంది. సో ఇది చెప్పాలని చెప్పేసి నేను ఈ పేపర్ ఆర్టికల్ ఈ పేపర్ ఆర్టికల్ని తీసుకొచ్చిన. చూడండి ఎట్లా ఉందో ఆ పాము, ఇంత ఇంత పెద్ద పెద్ద పాములు ఉస్మానియా యూనివర్సిటీలో తిరుగుతూ ఉన్నాయి. అండ్ స్టూడెంట్స్ ఒకసారి రోడ్డు మీద నడిచేప్పుడు కాస్త జాగ్రత్తగా ఉండండి, రోడ్డుని చూసుకుంటూ నడవండి, ఎందుకంటే street lights కూడా లేవు ఉస్మానియా యూనివర్సిటీ మెయిన్ క్యాంపస్లో చాలా రోడ్ల పైన. Okay right, thanks for watching. Stay tuned to our channel Science Feeds.